అయ్యో నాన్న, ఎవరి జీవితాలు అందంగా ఉన్నాయి చెప్పు? ఒకళ్ళ జీవితాలు అందంగా ఉన్నాయా? నా జీవితం చాలా బ్రహ్మాండంగా ఉంది, నేను అనుకున్నది అనుకున్నట్టుగా నడిచిపోతుంది, నాకే కొరత లేదు, నాకే లోటు లేదు, నాకే మనస్తాపం లేదు అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? అందరికీ అన్ని రోగాలు ఉన్నా అడ్డడి తప్ప ఏ రోగం లేదు నాన్న. అందరికీ మనోవ్యధే, కానీ ఆ పూటకు ఆ పూట కాలక్షేపం చేసి గుప్పడనం తిని వాళ్ళ పనులు వాళ్ళు చూసుకోవట్లా? అంతే నాన్న, జీవితం కూడా అంతే. మనకు బ్రతుకు బాగోలేదు కదా, మనకి మనం అనుకున్నది నెరవలేదు నెరవేరలేదు కదా, మనకు చాలా కష్టంగా ఉంది కదా, మనల్ని ఇంతమంది చేత మనం దగా చేయబడ్డాం కదా, మోసం చేయబడ్డాం కదా, నయవంచనకు గురి అయ్యాం కదా అని చెప్పి మనం ఆలోచించుకుంటూ కూర్చుని ఆ కోపంలో పడిపోతే ఎలాగా? ఆ పూటకు ఆ పూట కాలక్షేపం చేసుకోవాలి. మనసు బాగోపోయినా పైకి మనం గుంభనంగా ఉండి అందంగా తయారైపోవాలి. ఏ రోజు అన్నం ఆ రోజు వండుకుని కాలక్షేపం చేయట్లా? మన్నాడు గుంజుకుంటున్నామా పాచన్నం? కాదు కదా. అంతే, మానసిక వ్యధ కూడా ఒక పాచి లాంటిదే. ఆ పాచిని తీసి పడేయాలి. ఏ పూటకు ఆ పూట చక్కగా మనం అందంగా తయారై, ఉన్నంతలో జాగ్రత్తగా తయారై, నాకేం తక్కువ అన్నట్టుగా బతకాలి. అది బతుకు లేకపోతే ఏమవుతుంది? మనోవేదతో కూరుకుపోతాం అనమాట, అతపాతాళాన్ని గడిపోతాం. ఆ తర్వాత మన పతనాన్ని కోరుకునే వాళ్ళు చంకలు ఎగరేసుకుంటే ఎగిరి గంతులేస్తారనమాట. వాళ్ళకి ఎందుకు తావివ్వటం? కాబట్టి ఏమీ చింతన పడకండి. పైకి ఎన్నైనా రా, ఎన్ని సమస్యలైనా రా, రా నేను చూసుకుంటా, రా నీ సంగతి ఏంటో చూసుకుంటాను రా అన్నట్టుగా ఉండాలి. సరే.